హాయ్ వివర్స్, మనం వచ్చేసి పద్య భాగంలో వచ్చేసి నగర గీతము అనేటువంటి నాలుగవ లెసన్ చూస్తున్నాము. TAMIL NADU GOVT 10వ తరగతి. అలిశెట్టి ప్రభాకర్ అనేటువంటి ఆయన రచించారు. గ్రామీణ పట్టణ వాతావరణ భేదాలను తెలుసుకోవడము. ఇక్కడ కవి పరిచయం చూద్దాము. కరీంనగర్ జిల్లా జగిత్యాలలో 1956 జనవరి 12న జన్మించారు. మొదట చిత్రకారుడుగా జీవితం ప్రారంభించారు. ప్రారంభంలో పత్రికలకు, పండుగలు, ప్రకృతి, సినీ నటుల బొమ్మలు వేసేవారు. తర్వాత జగిత్యాలలో సాహితీ మిత్రదీప్తి సంస్థ పరిచయముతో కవితారంగంలోకి ప్రవేశించారు. 1974 ఆంధ్ర సచిత్ర వార్తాపత్రికల్లో వచ్చినటువంటి పరిష్కారము అచ్చైనటువంటి మొదటి కవిత. జగిత్యాలలో స్టూడియో పూర్ణిమ 1976, కరీంనగర్లో స్టూడియో శిల్పి 1979లో, హైదరాబాద్లో స్టూడియో చిత్రలేఖ 1983 ఏర్పాటు చేసుకుని జీవిక కోసము ఫోటోగ్రాఫర్గా జీవిత పోరాటంలో కవి ఎదిగారు. ఏనాడు సంపాదన కోసం ఆరాటపడలేదు. తన కళ ప్రజల కోసమే అని చివరి వరకు నమ్మారు. ఎర్ర పావురాలు 1978లో మొదటి కవితా సంకలనము, మంటల జెండాలు, చురకలు 1979, రక్తరేఖ, ఎన్నికల ఎండమావి 1989, సంక్షోభ గీతము 1990, సిటీ లైఫ్ 1992 అచ్చైనటువంటి కవితా సంకలనాలు. ఆంధ్రజ్యోతి దినపత్రికలో 5 ఏళ్ల పాటు వరుసగా సిటీ లైఫ్ పేరుతో హైదరాబాద్ నగరంపై రాసినటువంటి మినీ కవితలతో ప్రఖ్యాతి పొందారు ఈయన. తన కవిత్వంతో పాఠకుల్లో ఆలోచన దృక్పథాన్ని, సామాజిక చైతన్యాన్ని పెంపొందించినటువంటి కవి అలిశెట్టి ప్రభాకర్ గారు. ఇక్కడ చూడండి, నగార మోగిందా నయాగరా దుమికిందా నాలుగు రోడ్లు కూడలిలో ఏమది, అదే నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష. తల్లి ఒడి వంటి పల్లె సీమల్నొదిలి తరలివచ్చిన పేద రైతులు ఎనపెట్టెలాంటి ఈ పట్టణాల్లో ఊపిరాడని మీ బతుకులు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే కవి, అనేక వాహనాల శబ్దాలు, మనుషుల మాటలు, చిరు వ్యాపారాల అరుపులతో నగరంలోని నాలుగు రోడ్ల కూడలిలో నివసించేటువంటి రణగుణ ధ్వనులు గుండెలకు అదిరిపోయేలా మోగిస్తున్న డంకనాదంలా ఉందన్నమాట. అంటే ఇక్కడ అనేక వాహనాల శబ్దాలు చేస్తూ ఉంటాయన్నమాట. హార్న్ కొడుతూనే ఉంటారు. మనుషుల మాటలు, మనుషుల యొక్క శబ్దము, చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి అరుస్తూ వాళ్ళ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి నాలుగు రోడ్ల కూడలిలో వినిపించేటువంటి రణగుణ ధ్వనులు ఆ విధంగా డొంక నాదాన్ని మోగిస్తున్నట్లుగా వినిపిస్తున్నాయి. ఉధృతమైనటువంటి వేగంతో దూకేటువంటి నయాగరా జలపాతము హోరులా అనిపిస్తుంది. నయాగరా ఎక్కడుంది? అమెరికాలో ఉంది. ఆ యొక్క నయాగరా జలపాతము భయంకరమైనటువంటి శబ్దము ఇస్తున్నట్లు జలపాతము ఏ విధంగా హోరుగా అనిపిస్తుందో, నిజానికి అది అరణ్యం లాంటి నగరం చేస్తున్న ధ్వనిలా, అరణ్యం లాంటి నగరం చేస్తున్న ధ్వనిలా ఉంది. అంటే అరణ్యంలో వచ్చేసి అరుపుల యొక్క శబ్దాలతో నగరము ఈ విధంగా అరుస్తూ ఉందన్నమాట. నగరజీవి బతుకు పోరాటంలోంచి వచ్చినటువంటి ఉరుము లాంటి శబ్దంలా ఉన్నాయని కవి వర్ణించారు.
అమ్మ ఒడిలాంటి పుట్టిన ఊరిని వదిలి చాలామంది ఏం చేస్తూ ఉంటారు, గ్రామాన్ని వదిలిపెట్టేసి ఉపాధి కోసము నగరానికి తరలి వచ్చినటువంటి వారికి ఇంత పెద్ద పట్టణంలో తలదాచుకోవడానికి కాసింత స్థలం కూడా దొరకలేదు. పేద రైతులు ఇనపెట్టె లాంటి ఇరుకిరికి మురికి ప్రదేశంలో ఊపిరాడని స్థితిని అనుభవిస్తూ బతుకుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మంచి మంచి పల్లెటూర్లను వదిలిపెట్టేసి, వ్యవసాయాన్ని వదిలిపెట్టేసి ఎందుకని ఈ విధంగా చిన్న చిన్న పెట్టెలు ఇనపెట్టెల్లాగా ఉండేటువంటి ఇళ్లల్లోకి ఎందుకని బయలుదేరుతున్నారో ఎవరికి అర్థం కావడం లేదు అనేటువంటిది కవి యొక్క బాధ. ఈ విధంగా ఉంటుంది నగరం యొక్క పరిస్థితి. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే. మరి నీ బతుకు పేజీలు తిరిగేసేదెవరో? ఉదయం బస్సులో, రిక్షాల్లో, పేవ్మెంట్లపై విరబూసినటువంటి కాన్వెంటు పువ్వుల సందడి, రాలే చదువుల పుప్పొడి. నగరంలో ప్రతి ఒక్క మనిషి చదవవలసినటువంటి పుస్తకం లాంటి వాడు అనమాట. ఎందుకంటే అయితే ఎవరు అతని బతుకు పుస్తకంలోని పేజీలను చదివేవారు ఉండరు. అంటే వాళ్ళ యొక్క పేజీల్లో ఉండేటువంటి పుస్తకాలని వాళ్ళు చదువుకోరనమాట. కానీ వాళ్ళను చూసి మనం చదువుకోవచ్చు. అంటే నగరంలో ప్రతి ఒక్క మనిషి వేగంగా పరిగెడుతూనే ఉంటాడనమాట. నగరంలోని మనిషి వెనుక అనేక ఆసక్తికరమైనటువంటి ఆనంద విషాద గాథలు ఉంటాయి. ఒక్కరైనా అతని బాగోగులు పట్టించుకునేవారే ఉండరనే చేదు నిజాన్ని చెబుతున్నాడు కవి అనమాట. కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క బాగోగులను వాళ్ళు చూసుకోరనమాట. పరుగులు తీస్తూనే ఉంటారు, పనులు చేస్తూనే ఉంటారు. సో ఈ విధంగా సందడిగా ఉంటుంది. వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు విషాదగాథలు ఉంటాయి, ఆనందం ఉంటుంది, విషాదగాథలు ఉంటాయి. కానీ వాళ్ళు వాళ్ళు పట్టించుకోరు అనమాట. వాళ్ళ బాగోగులు వాళ్ళు చూసుకోరు. నగరంలో ఉదయాన్నే సిటీ బస్సుల్లో, ఆటోల్లో, పేవ్మెంట్లపై విరబూసినటువంటి పువ్వుల్లాంటి పాఠశాల పిల్లలు సందడి చేస్తూ ఉంటారు. చూడండి, అందంగా వచ్చేసి ఆటోల్లో కావచ్చు, సిటీ బస్సుల్లో కావచ్చు, లేదా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చదువుకునేదానికి బయలుదేరుతూ ఉంటారు చాలామంది. వారి మాటల్లోంచి చదువుల పుప్పొడి రాలుతూ ఉంటుంది. వాళ్ళు చదువుతూ ఉంటారనమాట, పరుగులు తీస్తూ ఉంటారు వాళ్ళు కూడా వచ్చేసి. సిటీ అంటే అన్ని బ్యూటీ బిల్డింగ్లు కావు, అటు భవంతులు, ఇటు పూరిళ్ళు, దారిద్ర్యము సౌభాగ్యము సమాంతర రేఖలు. ఇది వెరైటీ సమస్యల మనుషుల సమ్మేళన కోలాహలము. ఎంత చేసినా ఎవరికి తీరిక దక్కదు, కోరిక చిక్కదు. మెర్క్యూరీ నవ్వులు, పాదరసం నడకలు, కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. నగరం అంటే మనము పెద్ద ఎత్తైన భవనాలు ఉంటాయేమని అనుకోవద్దు. ఒకవైపు ఖరీదైనటువంటి ధనవంతులు, మరోవైపు చిన్న చిన్న పోరిపాకల్లో ఉంటాయి. ఇక్కడ ఐశ్వర్యము దారిద్ర్యము పక్కపక్కనే సమాంతర రేఖలుగా కనిపిస్తూ ఉంటాయి. నగరము వైవిధ్యమైనటువంటి సమస్యలతో విభిన్న మనస్తత్వాలతో కూడి కలిసిపోయి సందడిగా ఉంటుంది. అంటే టైం అనేటువంటిదే ఉండదన్నమాట, తీరిక అనేటువంటిది ఎవరికీ ఉండదన్నమాట.
నిరంతరాయంగా పనిచేసిన నగరంలోని మనిషికి విశ్రాంతి తీసుకోవడానికి అసలు సమయం అనేటువంటిది దొరకదు. ఇక్కడ ఏ విధంగా ఉంటారు అంటే ధనికులు పేదలు ఇద్దరు కలిసిమెలిసే ఉంటారు కాబట్టి సంపాదించిన ధనంతో కోరికను తీర్చుకునే తీరిక దొరకదు. బాగా డబ్బులు సంపాదిస్తారు కానీ వాళ్ళు వాళ్ళ యొక్క కోరికను తీర్చుకునేటువంటి సమయం అనేటువంటి దొరకదు. కృత్రిమమైనటువంటి వెలుగుల్లాంటి అసహజపు నవ్వులతో, అంటే కృత్రిమంగా నవ్వుతారనమాట, సహజంగా ఎవరు నవ్వరనమాట. స్థిరత్వం లేని హడావుడి నడకలతో వెళ్ళేవారు, స్థిరత్వం లేని హడావుడి నడకలతో వెళ్ళేటువంటి వాళ్ళు ఒక స్థిరత్వం అనేటువంటిది ఉండు, ఒక దగ్గర ఉండరనమాట, పరుగులు తీస్తూనే ఉంటారు. ఆటో రిక్షాల్లో తిరిగే వాళ్ళు ఒక పక్క, కార్లలో ప్రయాణించే ధనవంతులు ఉంటారు. ఈ విధంగా ఒక దగ్గర నివసించేటువంటి వాళ్ళు ఎవరు మనము కనిపించరనమాట. భారతదేశంలో వచ్చేసి ఢిల్లీ, బొంబాయి, కలకత్తా మొదలైనటివి భారతదేశంలో ప్రధానమైన నగరాలు. ఇప్పుడు వచ్చేసి బెంగుళూరు కూడా వచ్చేసి ప్రధాన నగరంలోకి వస్తుందన్నమాట. బాగా సందడి చేస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి హైదరాబాద్ కూడా ఒక, ఇప్పుడు ప్రతి ఒక్క చోట వచ్చేసి జనాలు పెరిగిపోయారు కాబట్టి సో రద్దీ అనేటువంటిది ఎక్కువగానే ఉంటుంది. అన్ని నగరంలో అన్ని పక్కల సారించాలి మన చూపులు, మన నగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులు. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి, నగరం అర్థం కాని రసాయనశాల, నగరం చిక్కువీడని పద్మవ్యూహము. నగరంలో నిరంతరము అప్రమత్తంగానే ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, అక్కడ అన్ని వైపులా ప్రమాదాలు పొంచి ఉంటాయి. నాలుగు దిక్కుల్లోని రోడ్లలో మృత్యువు పొంచి ఉంటుందని కవి హెచ్చరిస్తున్నారు. కాబట్టి మనం వచ్చేసి చాలా జాగ్రత్తగా ఉండాలి. నాలుగు వైపులు వెళ్ళేటప్పుడు ప్రమాదాలు పొంచి ఉంటూ ఉంటాయన్నమాట. ఫాస్ట్గా వెళ్ళేటువంటి వచ్చేటువంటి వాహనాలు వచ్చేసి చాలా వాళ్ళ వాహనాల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. వృక్షాల మీద ఉండేటువంటి పక్షులు పరస్పరం కలిసిపోయి కలివిడిగా ఉంటాయి. కాకి నగరం అనే మహావృక్షం మీద నివసించేటువంటి ఈ మనుషులు సాటి మనిషితో ఎటువంటి ఆత్మీయమైనటువంటి పలకరింపు లేకుండా, ఇరుగు పొరుగుగానే భావన కూడా లేకుండా ఎవరికి వారే ఏకాకిగా బతుకుతూ ఉంటారు. మనము గమనించినట్లయితే అపార్ట్మెంట్లలో ఎవరు ఎదుటి ఇంట్లో ఉన్నారు, ఎవరు మన పక్కన ఉన్నారు, పక్కింట్లో ఉన్నారు అనేటువంటిది కూడా ఎవరికీ తెలియదు అనమాట. వారు వారి పనుల్లో వాళ్ళు హడావుడిగా ఉంటారే తప్ప ఆ యొక్క ఎదుటి వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, పక్కింటి వాళ్ళ ఏం జరుగుతుంది అనేటువంటిది ఉండదనమాట. ఈ విధంగా ఏకాకిగా బతుకుతూ ఉంటారు. ఈ యాంత్రిక మానక స్థితిని నిరసిస్తున్నారు కవి. సో ప్రయోగశాలల్లో ఏవేవో రసాయన ద్రవాలు, ఆమ్లాలు ఉంటాయి. వాటి చర్యలు అందరికీ అర్థం కావు. అందరికీ అర్థమైపోతుందా? చదువుకునే వాళ్ళకి తప్పనిచ్చి, ఆ సైన్సు సబ్జెక్ట్ని తీసుకునేటువంటి వాళ్ళకి తప్పనిచ్చి మనకు ఎవరికీ అర్థం కాదనమాట. ఏ రసాయనంలో ఏ రసాయనం కలిస్తే ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఎవరికీ అర్థం కాదు. నగరము అంతకంటే అర్థం కాని రసాయనశాలలా ఉంటుంది. ఎందుకంటే నగరంలో బతుకుదామని వచ్చిన వారు ఉపాధి దొరకకపోయినా ఏదో ఒక రోజు దొరుకుతుందని ఆశగా ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు, అంటే వేచి వస్తూ వేచి చూస్తూ ఉండేటువంటి వారు. ఇక్కడ సౌకర్యాలు, విలాసాలు, వినోదాలు, పై పై మెరుగులు బలంగా ఆకర్షిస్తూ ఉంటాయన్నమాట. అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, అన్ని వస్తువులు ఉంటాయి. విలాసాలు, మనకు విలాస జీవితాన్ని అనుభవించడానికి వినోదాలు, వినోదాల్లో హోటల్లో వెళ్ళి తినడము, ఈ యొక్క క్లబ్బుల్లోకి వెళ్ళడము, ఈ విధంగా వచ్చేసి వినోదాలు పై పై మెరుగులు బలంగా ఆకర్షిస్తూ ఉంటాయన్నమాట మనుషుల్ని. మరోవైపు నిరుద్యోగము, పక్కేమో నిరుద్యోగం ఉంటుంది. జీవన వ్యయము పెరిగి భయపడుతున్న జీవన వ్యయము అంటే మనకు సంపాదించేటటువంటి తక్కువ, కానీ మనం చేసేటువంటి ఖర్చు మటుకు ఎక్కువగా ఉంటుందన్నమాట. అప్పులు చేసి మన యొక్క కాలాన్ని గడుపుతూ ఉన్నటువంటి ప్రజలు చాలామంది ఉన్నారనమాట. నగరం విడిచి వెళ్ళబుద్ధి కాదు. కాలుష్యము కలవరపెట్టిన, ట్రాఫిక్ జామ్లో జీవితం ఇరుక్కుపోయిన నగరం విడిచి ప్రశాంతంగా మన పల్లెకు సో పల్లెకి వెళ్ళిపోదాము అన్న వెళ్ళనివ్వని చిక్కుముడి విడదీయలేనటువంటి పద్మవ్యూహం లాంటిది ఈ నగరం అనమాట. ఈ యొక్క పద్మవ్యూహము అనేటువంటిది వచ్చేసి మహాభారతంలో అభిమన్యునికి పన్నినటువంటి చక్ర వ్యూహం అనమాట. ఈ యొక్క పద్మవ్యూహాన్ని పన్నారు. సో దాంట్లో నుంచి పోవడము తెలుస్తుంది కానీ బయటికి రావడం అనేటువంటి తెలియదు. సో ఆ విధంగా పద్మవ్యూహం లాంటిది ఈ యొక్క నగరం యొక్క జీవితము అనేటువంటిది ఆయన బాధపడుతూ చెప్తూ ఉన్నారనమాట. ఈ యొక్క పాఠంలో అర్థాలు: పల్లె గ్రామము, నరుడు మానవుడు, వృక్షము చెట్టు, దారిద్ర్యము బీదతనము, రణం యుద్ధము, ఏకాకి ఒంటరితనము, నూతనం కొత్త, నగార పెద్ద డంక అంటే వాద్య పరికరం అనమాట. పెద్ద రాజుల కాలంలో వచ్చేసి ఆ యొక్క డంకాన్ని మోగిస్తూ ఉంటారన్నమాట. ఎవరైనా బయట రాజ్యం నుంచి వచ్చినా కానీ లేదా యుద్ధము రంగంలో ఈ యొక్క డంకాన్ని వాయించడము ఆనవాయితీ. సౌభాగ్యము అంటే ఐశ్వర్యము, గ్రంథము అంటే పుస్తకము. ఇక్కడ పర్యాయ పదాలు వచ్చేసి మానవుడు, నరుడు, మనిషి, మర్త్యుడు. వృక్షము అంటే తరువు, ఆగమం, మహీరుహం, పల్లె, గ్రామము, జానపదం. నానార్థాలు రేఖ, హస్తరేఖ, శిఖ, దారి, పద్మ, లక్ష్మి, ఒక వ్యూహం, ఆడజింక. ప్రకృతి వికృతులు వచ్చేసి పట్టణం, పట్నం, మనిషి, మనిషి, ఘోష, గోస. సందులు ఊపిరాడని, ఊపిరి ప్లస్ ఆడని ఇకార సంధి, నగరారణ్యాలు, నగర ప్లస్ అరణ్యాలు సవర్ణ దీర్ఘ సంధి, సమాంతరము, సమా ప్లస్ అంతరము సవర్ణ దీర్ఘ సంధి, మానవాతీతుల్ని, మానవ ప్లస్ అతీతుల్ని సవర్ణ దీర్ఘ సంధి. సమాసాలు నగరారణ్యాలు, నగరమనడి అరణ్యాలు రూపక సమాసము, మహావృక్షము గొప్పదైనటువంటి వృక్షము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, విలాస వినోదాలు, విలాసాలను వినోదాలను ద్వంద్వ సమాసము, బతుకు పోరాటము, బతుకు యొక్క పోరాటము షష్ఠీ తత్పురుష సమాసము, నగర జీవనము, నగరములోని జీవనము షష్ఠీ తత్పురుష సమాసము.
ఇక్కడ కెరటం నా ఆదర్శము లేచి పడుతున్నప్పుడు కాదు, పడినా లేస్తున్నందుకు అనేటువంటిది స్వామి వివేకానంద గారు చెప్పారనమాట. సో ఈ విధంగా కెరటాలు నా ఆదర్శం అనమాట. కెరటాలు తెలుసా మీకు? వచ్చేసి ఆ యొక్క అలలు వస్తున్నటువంటి కెరటాలు అనమాట. పెద్ద ఎత్తున లేస్తూ ఉంటాయి. లేచిన తర్వాత మరలా ఎక్కడొచ్చి పడుతుంది? కిందకు వచ్చి పడిపోతుంది అనమాట. లేచి పడుతున్నందుకు కాదు, పైన లేచి పడుతున్నందుకు కాదు, మరలా పడినా మరలా లేస్తున్నందుకు. మళ్ళీ ఏమైపోతుంది? వెనక్కి లాక్కుంటుంది మరలా సముద్రము. సముద్రం వెనక్కి లాక్కొని మరలా ఏం చేస్తుంది? ఆ యొక్క సముద్రము మరలా వచ్చేసి సముద్రం ఏం చేస్తుంది? మరలా ఆలం మాదిరిగా వచ్చి కెరటాన్ని మరలా లేపుతుందనమాట. సో ఈ విధంగా వచ్చేసి స్వామి వివేకానంద గారు ఏం చెప్తున్నారంటే, పడిపోతున్నందుకు కాదు, మరలా తిరిగి మన యొక్క జీవితంలో ఏం సాధించాలనేటువంటిది. అంటే కొంతమంది వచ్చేసి ప్రయత్నం చేస్తూనే ఉంటారనమాట. లైఫ్ లాంగ్ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వారికి అప్పటికి సరైనటువంటి జవాబు అనేటువంటిది ఆ యొక్క ప్రకృతిలో లభించదు చాలామందికి. కొంతమందికి వచ్చేసి విక్టరీ అనేటువంటిది వెంటనే లభిస్తుంది. ఆ విధంగా దాని గురించి జీవితం యొక్క పరమార్థం గురించి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట.